హైదరాబాద్ హైటెక్ సిటీ వద్ద నలుగురు డ్రగ్స్ వినియోగదారులను పట్టుకున్నామని నార్కోటిక్ బ్యూరో ఎస్పీ సాయి చైతన్య తెలిపారు. రాజా మరో నిందితుడు పరారీలో ఉన్నారన్న ఆయన మాదకద్రవ్యాల నియంత్రణకు సమాజమంతా బాధ్యత తీసుకోవాలని కోరారు. అరెస్టైన వారిలో సచిన్, నవీన్ నాయక్, ప్రణీత్ రెడ్డి, రాహుల్ ఉన్నారని వివరించారు. డ్రగ్స్ సేవించిన వారిని వెంటనే పరీక్షలు నిర్వహించి నిర్ధారణ చేసుకుంటామని మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. డ్రగ్స్ వల్ల తన జీవితం సర్వనాశనమైందని మత్తు పదార్థాలకు అలవాటైన నవీన్ తెలిపారు. తనలా మరెవరూ మాదక ద్రవ్యాలకు అలవాటు పడి విలువైన భవిష్యత్ కోల్పోవద్దని నవీన్ అన్నారు.
హైటెక్స్ దగ్గర రైడ్ చేయడం జరిగింది. నలుగురు కన్జ్యూమర్స్ పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఒకడు డ్రగ్ సప్లయర్ గా ఉన్నాడు. One point four kgs of ganja recover అయింది. మిగతా ముగ్గురు కన్జ్యూమర్స్ అని మా ఇంట్రాగేషన్ లో తెలిసింది. మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సచిన్ హైదరాబాద్ దూద్బౌలిలో ఉంటాడు. అతను వీళ్ళందరికీ గాంజా సప్లై చేస్తున్నట్టు. ఇంకొక సప్లయర్ ఉన్నాడు, అతని పేరు రాజా, అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. వీళ్ళ మీద ప్రీవియస్ కేసెస్ కొన్ని ఉన్నాయి. ఎన్ఐటి ట్రిచీలో అడ్మిషన్ తీసుకున్నాడు, instrumentation engineering. All India wide eight hundred odd rank వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్, వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్. అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి, మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి, అట్లా అన్ని చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి చెడు సహవాసాలకు అలవాటు పడ్డాడు. థర్డ్ ఇయర్ తర్వాత అంటే టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత చదువు డిస్కంటిన్యూ చేశాడు. కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు. బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ కానీ వేరే పనులు చేస్తూ ఉన్నాడు. డబ్బులు లేవు, చేతిలో విద్యార్థి పట్టా లేదు. సప్లై చేసే డ్రగ్ సప్లయర్తో మాట్లాడి ఇతను కూడా పెడ్లర్గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు. అక్కడ ఎవరెవరి దగ్గర సప్లై చేస్తున్నాడు, ఎట్లా సప్లై చేస్తున్నాడు క్వశ్చన్ చేస్తుంటే బెంగళూరులో కొంతమంది పేర్లు ఇచ్చాడు. అతిగారభం వల్ల డబ్బులు ఇస్తూ ఉన్న వాళ్ళు పిల్లలు చదువుతున్నారు చదవట్లేదా, డబ్బులు ఎట్లా వాడుతున్నారు, ఎంత అడిగితే అంత పంపిస్తున్నా తల్లిదండ్రులు తప్ప. ఇప్పుడు యాంటీ డ్రగ్ కమిటీస్ అంటే స్కూల్లోనో కాలేజెస్లో లిమిట్ అయిపోవాలా, లేదంటే పక్కనున్న పాన్ షాపుల్లో కానీ ఇంకెక్కడైనా మాదక ద్రవ్యాలు మత్తు పదార్థాలు అమ్ముతుంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా లేదా?
ఇక్కడున్న పబ్స్లో కూడా any information we get immediately will come with urine test apparatus, దాన్ని తీసుకొని ఇమీడియట్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు నీతుబాయ్ we have booked cases, property attachment చేయడం కూడా జరిగింది ఈ గాంజా ఈ కేసులో. Whatever possible legally we are initiating. కాబట్టి సప్లయర్స్ అండ్ ఎవరైనా ఉంటే కూడా they can surrender and get back to their regular life stream.
This Naveen, N I T ట్రిచీలో నుంచి డ్రాప్ అవుట్ అయ్యాను because of drugs. I been consuming drugs since two thousand eighteen. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things, which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. Want to tell through media that everyone should change, looking after me. I recommend you not, not to consume drugs because it's harmful for life and harmful for all the families. అందరు యూత్కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, They have to change their life. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. Because నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులు అయిపోతుంది. ఆ టెన్షన్స్ని మీరు ఎలా ఆ, ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి. I want everyone to change their life. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి. No one can escape from this. Even I want to change from now. I I promise this to all the youth. I want youth to change for this. So I want everyone to take me as an example and uh, I want them to get inspired through this story.